ఓం సాయిరామ్. నాకు ఒక పాట బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఆ పాట మీకు పాడి వినిపిద్దామని వచ్చేసాను. ఓకేనా? ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మంచి పాట విని విని తరించండి. నేను పాడి తరిస్తా. జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ, ఆశ్రితవదన శ్రీ సాయినాథ, అభయప్రదాత ఓం సాయినాథ, పతిత జనావన జయ సాయినాథ, పాప సంహార ఓం సాయినాథ, జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ. పావన చరిత శ్రీ సాయినాథ, షిరిడి వాస ఓం సాయినాథ, ఆర్తజనావన జయ సాయినాథ, అంజలి గొనుమా ఓం సాయినాథ, జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ. బ్రహ్మస్వరూప శ్రీ సాయినాథ, విష్ణు స్వరూప ఓం సాయినాథ, ఈశ్వర రూప జయ సాయినాథ, శ్రీ దత్త రూప ఓం సాయినాథ, జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ. కాషాయాంబర శ్రీ సాయినాథ, కరుణాభరణ ఓం సాయినాథ, ఈశ్వర రూప జయ సాయినాథ, శ్రీ దత్త రూప ఓం సాయినాథ, బ్రహ్మస్వరూప ఓం సాయినాథ, విష్ణు స్వరూప శ్రీ సాయినాథ, జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ. ఆపద్బాంధవ జయ సాయినాథ, మోక్షప్రదాత ఓం సాయినాథ, దీన శరణ్య శ్రీ సాయినాథ, ద్వారకామాయి శ్రీ ఓం సాయినాథ, జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ. ఆత్మస్వరూప జయ సాయినాథ, దివ్య స్వరూప ఓం సాయినాథ, నాదస్వరూప శ్రీ సాయినాథ, ప్రేమ స్వరూప ఓం సాయినాథ, వేదస్వరూప జయ సాయినాథ, జ్ఞానప్రదాత ఓం సాయినాథ, జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ. ఆశ్రితవదన శ్రీ సాయినాథ, అభయప్రదాత ఓం సాయినాథ, జయ హో జయ హో శ్రీ సాయినాథ, జయ హో జయ హో ఓం సాయినాథ. ఓం సాయిరామ్. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ సాయిబాబా వారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, అందరూ మీ ఇష్ట దేవి దేవతల ఆశీస్సులు తప్పకుండా ఉండాలని, సర్వేజన సుఖినో భవంతు అని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా, ఎవరైతే కొత్తగా ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాళ్ళు సపోర్ట్ చేస్తారని, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్ని ఎలా ట్రీట్ చేస్తారో మన ఛానల్ని అలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మంచి మనసున్న వాళ్ళకి మంచి జరుగుతుందని నాకు, మనం మన నిజ జీవితంలో నేర్చుకుంటాము, చాలా చూస్తూ ఉంటాం కదా. అలాగనే మంచి మనసుతో మన ఛానల్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీరు లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, నాకు మంచి మంచి సజెషన్స్ ఇస్తున్నారు. అమ్మ రీల్స్ పెట్టకమ్మా, రీల్స్ పెట్టొద్దమ్మా, ఎందుకమ్మా రీల్స్, వీడియోస్ పెట్టండి అమ్మా అని నన్ను అమ్మలా అరిచి అరిచి కామెంట్లు పెట్టి పెట్టి నన్ను ఒక బిడ్డలా ట్రీట్ చేస్తున్నటువంటి అమ్మలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అండ్ ఒక మాట, నా పిల్లలకి నేను చెప్పే మాట, ఆ అమ్మకి, అందరు అమ్మలకి చెప్తున్నాను. లవ్ you అమ్మ. మీరు నా పైన బాధ్యత మీకు ఎంత ఉందో, నాకు మంచి చేయాలని మీరు ఎంత ఆలోచిస్తున్నారో నాకు అర్థమవుతుంది. అమ్మ, ఏంటంటే డాన్స్ అనేది నాకు ఎంటర్టైన్మెంట్ ప్లస్ నాకు బాడీ ఎక్సర్సైజ్ అవుతుందని. ఇంకా రకరకాల, ఇప్పుడు ఒక మంచి మాట చెప్పారమ్మా మీరు, నాకు వచ్చింది, అమ్మ బాగా చెప్పింది అని అనుకుంటాము కదా. కానీ కోతి పిల్లలు ఎక్కువ ఉన్నారమ్మా ఈ రోజులలో. కాబట్టి అందరినీ మనము కోతి పిల్లలందరినీ కూడా మన ఛానల్కి తెచ్చుకొని మనలాగా తయారు చేయాలనేదే నా ఉద్దేశం అమ్మ. నా మాట వినట్లేదు, ఎన్నిసార్లు చెప్పినా ఇంతేనా అని నా మీద కోపడకండి అమ్మా ప్లీజ్. అలా అంటే వాళ్ళకి, కోతి పిల్లలకి ఏం నచ్చుతుంది అంటే డ్యాన్స్ నచ్చుతుంది, ఫన్, అల్లరి, కామెడీ ఎక్కువ నచ్చుతుంది. అలా చేస్తే అరే గీ ఆంటీ ఎవరో మంచిగా భలే జోక్ చేసిందిరా, ఈ ఆంటీ చెప్పింది నాకు నచ్చిందిరా అని వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు 10 మంది మన ఛానల్కి రావాలి. పిల్లలు జనరేషన్ ఎట్లుందంటే అమ్మ స్కూల్లో చూస్తూ ఉంటాం కదా, అందుకని వాళ్ళందరినీ చేంజ్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళ దారిలోకి టీచర్స్ అనేటువంటి మేము వెళ్తూ ఉంటామమ్మ. ఆ ఉద్దేశంతోనే నేను రీల్స్ పెడుతున్నాను. మీ మనసు నొచ్చుకునేలాగా ప్రవర్తిస్తున్నందుకు నన్ను క్షమించమ్మా. Thanks for watching everyone. Please like, comment, subscribe my channel. Who are supporters, thank you very much.